ఏమండి?
ఏంటి అన్నపూర్ణ?
లైట్ ఆగిపోయింది, శ్రీనుని పిలిపించి చెప్పండి.
హలో.
హలో.
శ్రీను.
బాబాయ్.
ఎక్కడున్నా నాన్న?
ఇంటి దగ్గర ఉన్నాను బాబాయ్.
మన ఇంట్లో ఒక లైట్ రావట్లేదు నాన్న, వచ్చి చూసిపోదురా.
అలాగే బాబాయ్, నేను వచ్చి చూస్తానులే. బాబాయ్.
శ్రీను.
బాబాయ్, ఏం సంగతి రమ్మన్నారు?
ఆ బల్బు పనిచేయట్లేదు నాన్న, కొంచెం చూసి పెట్టమ్మా అది.
ఈ బల్బా?
ఆ బల్బు.
చాలా పెద్ద బల్బు బాబాయ్ ఇది. ఇది రిపేరింగ్కి 10,000 దాకా ఖర్చు అయింది.
సరే, ఎంతైనా కానీ ఇబ్బంది అవుతుంది, అది చేసి పెట్టు నాన్న కొంచెం.
సర్లే, నాకు తెలిసినోడు ఒకడు ఉన్నాడు, కొద్ది తక్కువలోనే చేపిద్దాంలే. ఒక 5,000 సెట్ చేస్తాను ఎట్టబట్ట.
సరే.
ఒక 5,000 ఉంటే కొట్టు.
నాకు పంపించడం రాదు నాన్న, నువ్వే దాంట్లో నుంచి పంపించుకో.
సరే బాబాయ్, పిన్ అదేనా?
అదే పిన్.
కొట్టానులే బాబాయ్, 5,000 తీసుకున్నాలే.
సరే సరే
సరే, నేను వెళ్ళి వాడితో మాట్లాడి తొందరగా రిపేర్ చేపిస్తాలే.
సరే,
సరే బాబాయ్, నేను వెళ్ళొస్తాను.
మంచిది.
మనకు బిడ్డ లేకపోయినా శ్రీను దగ్గరుండి మన పనులన్నీ చూసుకుంటున్నాడు. శ్రీను ఎంత మంచివాడో కదండి.
అవును అన్నపూర్ణ.
పిన్ని, పిన్ని, బాబాయ్, పిన్ని ఎక్కడా?
వంటగదిలో ఉన్నానా? అన్నపూర్ణ, అన్నపూర్ణ, శ్రీను వచ్చాడు.
ఏంటండి? ఏంటి శ్రీను?
హాస్పిటల్ నుంచి మీ రిపోర్ట్స్ వచ్చినాయి.
ఎప్పుడు?
ఇందాక నాకు ఫోన్ వచ్చింది పిన్ని, వచ్చి రిపోర్ట్స్ తీసుకెళ్ళమని అన్నారు.
ఎంత ఖర్చు అవుతుంది?
ఒక 20,000 వరకు ఖర్చు అయిందంట పిన్ని.
అవునా?
ఏదో నాకు తెలిసినోడు ఒకడు ఉన్నాడు, ఒక 10,000 ఎట్లా కూడా సెట్ చేస్తానులే.
అలాగే నాన్న. ఏమండి?
అన్నపూర్ణ,
శ్రీనుకు డబ్బులు ఇచ్చి పంపించండి.
సరే శ్రీను, నాకు తెలియదు కదా, నువ్వే పంపించుకున్నానా?
బాబాయ్, పిన్ని అదే కదా?
అదే అదే నాన్న.
సరే బాబాయ్, 10,000 పంపించాను బాబాయ్.
అయిందా నాన్న? జాగ్రత్త.
సీను, సీను,
అవునే,
ఏంద్ర అలా పడిందో?
ఏమైంది అర్థం కావట్లేదు అన్నయ్య. నాకు కడుపులో అంత బాగా ప్రాబ్లం ఉంది అన్నయ్య. ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఏమైనా ఏం అర్థం కావడం లేదు. ఇప్పటిదాకా ఒక 5 లక్షల దాకా ఖర్చు పెట్టాను అన్నయ్య.
నేను మొదటి నుంచి నీకు చెప్తూనే ఉన్నాను రా, నువ్వు నమ్మిన ముసలోళ్ళని మోసం చేయొద్దని. చూడు ఇప్పుడు ఎలా జరిగిందో, ఇలాంటి కర్మ పట్టింది నీకు. అందుకే నమ్మిన వాళ్ళని మోసం చేయొద్దురా. ఇది కలికాలం రా. అందుకే ఈ జన్మలో పాపం ఈ జన్మలోనే అనుభవిస్తున్నాం.
నమ్మిన వాళ్ళను మోసం చేస్తే కర్మ తప్పదు. అయినా నువ్వు మోసం చేశావంటే నీలాంటి చీడపురుగుని స్థాయికి మించి వాళ్ళు నమ్మినట్లు. మోసం చేసే ఆ క్షణం వరకు నువ్వు సంతోషంగా ఉండొచ్చు, కానీ త్వరలో నీ పాపం నీకే శాపంగా మారుతుంది, గుర్తుంచుకో.